రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక శాఖ వద్ద పెండింగ్లో ఉన్న 40,000 భవన నిర్మాణ కార్మికుల క్లెయిమ్స్ వెంటనే పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు లింగమల్లు శ్రీనివాసరావు, బొజ్జు రామకృష్ణ డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే ఈ నెల 10 నుంచి రోడ్డెక్కి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కార్మిక శాఖ కార్యాలయాలను ముట్టడించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టడానికి సిద్దమవుతున్నామని తెలిపారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో లింగమల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ కార్మికుల సంక్షేమ బోర్డు ద్వారా కార్మికులకు న్యాయం చేస్తారని నమ్మి గతంలో జగన్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపిస్తే పూర్తిగా అన్యాయం చేశారన్నారు. 40 లక్షల మంది కార్మికులకు ప్రయోజనం చేకూరే సంక్షేమ బోర్డు సొమ్మును స్వాహా చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వాలు మారుతున్న తమ తలరాతలు మాత్రం మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీశైలం జిల్లాకు చెందిన ఉపాధ్యక్షుడు పి తారకనాథ్ మాట్లాడుతూ అసలు తనకు శిక్షణ ఇవ్వకుండానే విశ్వకర్మ కార్డు ఇచ్చారని వాపోయారు. సమావేశంలో ఇతర నాయకులు మంత్రి ప్రగడ శ్రీనివాసరావు, బత్తిన శ్రీనివాసరావు, రవి, ఉప్పు సత్యనారాయణ, కాకి రావిబాబు తదితరులు పాల్గొన్నారు.
సార్ మీరు మౌతట్టుకోండి ఒకటి.
పిఓటి క్రైమ్ పరిష్కారం చేస్తూ చేయకుండా ఇబ్బంది పెడుతూ కొనసాగిస్తున్నాడు. 2019లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉండగా పసుపు కుంకాల పేరుట మొత్తం బోర్డులో ఉన్న డబ్బులన్నీ కూడా స్వాహా చేశారు. దానికి ఆవేదన చెందిన భవన నిర్మాణ కార్మికులు దాదాపు 40 లక్షల మంది ఆవేదన చెంది గవర్నమెంట్ మారితే మనకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. వారు కూడా ఒక్క క్లైమ్ కూడా
స్విచ్ బటన్ నొక్కేస్తున్నాను.
విప్పితే ప్రభుత్వాల్లో కదలిక వస్తుందని మా అభిప్రాయం తప్ప ఇది మరొక రకంగా కాదు. మాకు ఏ పార్టీ అయినా ఒకటే, ఏ నాయకుడైనా ఒకటే, మేము అందరినీ సమానంగా చూసుకొని వెళ్తాం తప్ప మాకు వాళ్ళు చిన్న వీళ్ళ పెద్ద అనే తేడా మాకైతే ఏమాత్రం ఉండదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దయచేసి అలాగే ప్రధాన కార్యదర్శి నేను Bojja Ramakrishna, Rajamahendravaram Godavari electrical worker trade union మరియు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి, భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్యకు ప్రెసిడెంట్ అండి. అలాగే మా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్కి అలాగే శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి శ్రీ తారక్నాథ్ గారు, అలాగే ఏలూరు నుంచి వచ్చినటువంటి శ్రీ బత్తిన శ్రీనివాసరావు గారు, అలాగే ఏలూరు నుంచి వచ్చినటువంటి రవి గారు, అలాగే అదే విశ్వకర్మ గురించి చెప్పండి.
ఆ కార్డు వచ్చాక ఇంటికి పోస్టులు వచ్చింది, నాకు ట్రైనింగ్ ఇచ్చినట్టు. ఆ ట్రైనింగ్ ఇవ్వలేదు, ఏట్లేదు. ఒక కార్డు మనం చేస్తే విత్ సర్టిఫికేట్తో పాటు పంపించారు మన ట్రైనింగ్ ఇచ్చినట్టు. అది ఎంతలో ఎంత మాయిందో ఏమిటో తెలియదు. దాని గురించి మీ పత్రిక వాళ్ళు కొద్దిగా చూడాలి. ఆ కార్డు చూపెడతాను.
ఈ విశ్వకర్మ కార్డు అనేది ఎంత దారుణ దారుణం అంటే, ఈయన ఎలక్ట్రికల్ అండి. యాక్చువల్గా కార్పెంటర్లకు మాత్రమే విశ్వకర్మ ఇచ్చారు, వాళ్ళు మాత్రమే కొంతమంది పెట్టుకున్నారండి. పెట్టుకోలేని వాళ్ళకు కూడా విశ్వం కార్డు వచ్చేసింది. సో మేము ఎంత మోసపోతున్నామంటే అండి, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా తలరాతలు మారట్లేదండి. మా తలరాతలు ఇలాగే ఎడుతున్నాయి. అంటే రోడ్ల మీద వచ్చి నానా హంగామాలు చేస్తేనే ఇది అవుతుందేమో అనిపిస్తుంది మాకు.
విశ్వకర్మ కార్డు,
ఇంకా ఆ పరిస్థితి రావాలి.
ఈ కార్డు ట్రైనింగ్ ఇవ్వలేదు, ఏం లేదు. మాకు పెద్ద సర్టిఫికేట్ కూడా వచ్చింది, సర్టిఫికేట్ కూడా ఇచ్చారు.
కార్డు ఎలా వచ్చిందండి?
కాదండి, మేము తెలగాలి విశ్వకర్మ అని వచ్చింది ఈ కార్డు.
నిధులు ఏమైనా ఇచ్చారా దానికైనా? డబ్బులు ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు, డబ్బులే ఫ్రీయే. కానీ మనం ట్రైనింగ్ ఇచ్చినట్టు సర్టిఫికేట్ వచ్చింది.
అలాగే భీమవరం వారిని కూడా రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ప్రాణాలు తెగించి మేము వెళ్ళాం, కానీ కరోనా టైంలో కొన్ని వేల అప్లికేషన్లు మేము ఇవ్వడం జరిగింది. ఆ 10,000 ఏమయ్యాయంటే జగన్మోహన్ రెడ్డి గారు అలలలలలల ఆడించాడు, పైన ఫ్లైట్లో ఆడించుకున్నాడు ఆ 15,000 రూపాయల కార్మికుల డబ్బు అంతానే. ఈ రోజున చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు అంటే, భవన నిర్మాణ కార్మికులు మేమున్నాం, మేము చేస్తాం, మేము ఆదుకుంటున్నాం, మీరు చేసే లోపల మోర్చొచ్చి చచ్చిపోయే పరిస్థితి తయారైంది. ఇప్పటికైనా ఆలోచన చేయండి అని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు అత్యంత వైభవంగా ప్రతి ఒక్క కార్మికుడు తమ పనులు ముగించుకొని పనులు నిలుపుదల చేసి మరీ కూడా రోడ్ల మీద రాబోతున్నారని హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచన చేయండి, మాకు న్యాయం చేయమని మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి ఎంతో మంది ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కార్మికుడికి ఎవరికి పనులు లేవండి. ఎంత సిగ్గుచేటంటే బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్ ఈ దగ్గర నుంచి అతి చౌకగా దారుణంగా 350 రూపాయలకి పనివాడిని తీసుకొచ్చి ఇక్కడ చేయించుకునే దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది అంటే ఇంతకన్నా ఇంకా దారుణం ఏముందయ్యా? వాళ్ళకి మీరు కార్డులు ఇస్తున్నారు ఈ రోజుని. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకా బతకడానికి వీలు లేదు, వాడు చావడమే, కార్మికుడు అన్నవాడు చావాలి, అంతే కదా మీ ప్రతిజ్ఞ. ఇప్పటికైనా ఆలోచన చేసి వెంటనే మీరు దీన్ని మొబిలైజ్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగే మరి రాజమహేంద్రవరంలో మరి ఏదైతే మేము కార్మికులకు సంబంధించి అనేకమైన సబ్జెక్టులు చేయబోతున్నాం. రాబోయే రోజుల్లో మరి దీన్ని మరింత ముందుగా తీసుకెళ్తాం. మరి ఈ రోజున 40,000 క్లెయిమ్స్ అలాగ పెండింగ్లో ఉన్నాయండి. ఎంతమంది చనిపోయి వాళ్ళ భార్యలు ప్రతి ఒక్క ప్రెసిడెంట్, యూనియన్ ప్రెసిడెంట్ ఇంటికి వెళ్ళి తెల్లవారుజామున 5 గంటలకు వెళ్ళి కూర్చున్న పరిస్థితి ఎంత దౌర్భాగ్యంగా ఉండదో ఒక్కసారి ఆలోచించండి.
మా బాధలు ఆలోచించండి అయ్యా, ఇప్పటికైనా మాకు న్యాయం చెయ్యండి అయ్యా. ఆ ఆడబిడ్డలు ఎంత నరకం అనిపిస్తున్నారో ఆ 40,000 రూపాయలు ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుడు యొక్క క్లెయిమ్ని వెంటనే రిలీజ్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి వారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ గారిని, IT శాఖ మంత్రి వారి లోకేష్ గారిని కూడా రెండు చేతులతో ప్రార్థిస్తున్నాము. ఈ సందర్భంగా మనం చేస్తున్నాము, సెలవు తీసుకున్నాం. Thank you sir. ఏదన్నా ఒక గవర్నమెంట్ ఆఫీస్ కావచ్చు, ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవడం కావచ్చు, భవన నిర్మాణ కార్మికుడే ముందు కావాలి. దాని నిమిత్తం భవన నిర్మాణ కార్మికుల పేరు చెప్పి మీరు కోట్లాది రూపాయలు సెస్ వసూలు చేస్తున్నారు. ఇదంతా ఎక్కడికి వెళ్తుంది, ఏమైపోతుంది, ఎవరికి పలుస్తున్నారు మీరు? అమ్మవారికా, నాన్నవారికా, తల్లివారికా, ఎవరికి మలుస్తున్నారు ఈ డబ్బంతా? ఇంతవరకు కూడా దీన్ని ఆచుపాచు లేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో కోటి రూపాయలు శాంక్షన్ చేశారన్నారు. అయ్యా ఎక్కడుంది కోటి రూపాయలు అని నేను అడుగుతున్నా, చూపించండి మీరు. ఇదే భవన నిర్మాణ కార్మికులు చూపించవలసిన బాధ్యత మీకున్నది. ఈ రోజు వరకు కూడా కోటి రూపాయలు ఎక్కడుందో తెలియదు. మరి చెస్ విధానంలో ప్రతి బిల్డింగ్ దగ్గర కూడా మీరు ఎన్నో వేల రూపాయలు, కోట్లాది రూపాయలు వసూలు చేస్తున్నారు, ఎంతవరకు కూడా లేదు. ఒక పక్క కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఏమైందయ్యా అంటే ప్రతి బిఓసి కార్డు తీసుకోవాలంటే దౌర్భాగ్య పరిస్థితిలో తయారైంది కార్మిక శాఖ డిపార్ట్మెంట్ అంతా కూడా. ఈ శ్రమ అనే పథకం పెట్టి గత 3 సంవత్సరాలుగా పెట్టారు కేంద్ర ప్రభుత్వం వారు ఈ శ్రమ పథకం. మరి దానివల్ల ఏం ఉపయోగం అయ్యా అంటే ఒక గైడ్ లైన్స్ కూడా లేదు. కనీసం ఒకరు చచ్చిపోతే అయ్యా ఇంటికి వెళ్ళి ఈ శ్రమ కార్డు చేయించుకోండి అంటే రాష్ట్రంలో 6 కోట్ల మంది అసంఘటిత కార్మికులే ఉన్నారా మీకు? కనీసం 40 లక్షల మందికి దిక్కుతోసిన పరిస్థితిలో 6 కోట్ల మంది ఈ శ్రమ కార్డులు ఏ రకంగా చేస్తున్నారు మీరు? ఒక కార్మిక శాఖ డిపార్ట్మెంట్కు వెళితే కనీసం రెన్యువల్ చేయించుకోండి, భవన నిర్మాణ కార్డు చేయించుకోండి అంటున్నారు. ఇదిగోండి చేయించుకుని ఇదే పరిస్థితి. మా దౌర్భాగ్య పరిస్థితి ఏంటయ్యా అంటే మోర్చ వచ్చిన వాడికి మోర్చ పిల్ల మెళ్ళ వేసుకుని తగిలించుకునే దౌర్భాగ్య పరిస్థితి తయారైంది. ఎప్పటికైనా ప్రభుత్వం మారండి, లేదంటే మేమే మారే పరిస్థితి తయారొస్తుంది. అయ్యా ఒకసారి ఆలోచన చేయండి. ఇదిగోండి కార్మిక శాఖ మంత్రివర్యులు ఆయన ఏమన్నారండి అసెంబ్లీలో? అధికారులు ఆయనకి ఇస్తే అది అధికారులు ఇస్తే కాగితాలు ఇస్తే అది చదవడం తప్ప జవాబు చెప్పే పరిస్థితి కార్మిక శాఖ మంత్రి వర్యులకి లేదు ఈ రోజు వరకు కూడా. దస్తాలు పెట్టి చూపిస్తున్నారు, 1000 కోట్లు ఉంది, 500 కోట్లు ఉంది అనేది చెప్పడం తప్ప ఒక్క రూపాయి కూడా భవన నిర్మాణ కార్మికులకి ఈ రోజు వరకు లేదు. ఎంతో మంది పైనుంచి చనిపోతున్నారు, పడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో ఒక పెయింటర్ తాడు తగిలి కింద పడిపోతే నడుము విరిగితే ఆ ఓనర్ ఎంత చాకచక్యంగా 10,000 ఇచ్చి తప్పించుకున్నాడు. ఈ రోజు ఆ ఒక్క పరిస్థితి, ఆ కార్మికుడి పరిస్థితి ఎంత దయనీయంగా ఉన్నాయి అంటే ఈ శ్రమ కార్డు ఉంది, అయ్యా ఈ శ్రమ కార్డు ఉందంటే దానికి పనిచేయదు. మరి దేనికి పనిచేస్తుంది ఈ శ్రమ కార్డు? మేము లారీ కింద వెళ్ళి చచ్చిపోతే అప్పుడు పనిచేస్తుందా మాకు?
ఇది ఎక్కడ అన్యాయం అండి? మాకు అర్థం కాని ప్రశ్న. ఒక పక్క కార్మిక శాఖ డిపార్ట్మెంట్ వారు బీఓసీ కార్డు చేయించుకోండి అంటున్నారు, రెన్యువల్ కార్డు చేయించుకోండి అంటున్నారు. ఈ కార్డు చేయించుకొని ఏం చేయాలి మేము? ఆఫీసులకి వెళ్తే ఈ శ్రమ్ అనే ఒక పథకాన్ని పెట్టి మీరు వారికి గైడ్లైన్స్ ఇచ్చి మాకు ఇంతవరకు ఈ రోజుకి ఇంత 100 మందికో 200 మందికి అయిపోవాలి, మీరు బయట తిరగండి అంటున్నారు. ఇంకా కార్మిక శాఖ డిపార్ట్మెంట్ మాకు ఎందుకు, మాకు అవసరం లేదండి. దయచేసి ఎప్పటికైనా ఆలోచన చేయండి. అలాగే మరి గతంలో సహజ మరణానికి ఇచ్చారు మీరు, 80,000 రూపాయలు ఇచ్చారు, మట్టి ఖర్చులు 20,000 రూపాయలు ఇచ్చారు, 1,00,000 రూపాయలు ఇచ్చారండి. అదే కార్మికుడు కుమార్తె కానీ భార్య కానీ డెలివరీ అయితే 20,000 రూపాయలు మొదటి డెలివరీ, రెండో డెలివరీకి 20,000 రూపాయలు ఇచ్చారు. అలాగే కార్మికుడు వివాహం అయితే 10,000 రూపాయలు కానీ 20,000 రూపాయల వరకు ఇచ్చేవారు. అలాగే మరి కార్మికులకు స్కాలర్షిప్ విధానాన్ని ఇచ్చేవారు, వాళ్ళ పిల్లల స్కూల్ చదువు అవ్వచ్చు. యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్ పరిస్థితిని బట్టి 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు ఇచ్చేవారు. అలాగే యాక్సిడెంట్ లో చనిపోతే 5,20,000 రూపాయలు ఇచ్చేవారు. అలాగే ఎన్ఎస్సి నేషనల్ అకాడమీ కోర్సులో మరి ట్రైనింగ్ విధానాన్ని ఇచ్చే టూల్ కిట్స్ ఇచ్చేవారు. ఏమండి ఇవన్నీ? ఈ మధ్యకాలంలో మరలా ఆదరణ పథకం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అయ్యా మీరు పెట్టండి, మేము పెట్టద్దంటలేదు, కేవలం కులాల మతాల వారికే మాత్రం తప్ప ఒక ఏదైతే వృత్తి పని చేసుకుంటున్నారో వారికి ఈ రోజు వరకు కూడా వృత్తిపరమైన పనిముట్లు ఇంతవరకు లేవని మీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవన్నీ ఏమైపోయినాయి? ఈ రోజున భవన నిర్మాణ కార్మికుడి పరిస్థితి ఎట్లా ఉన్నది అంటే రోజుకి 800 రూపాయలు పని చేసుకుంటే 4 రోజులు సెలవు, పని లేదండి. ఇంత దారుణంగా ఉంది. అయ్యా ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మరి రాజకీయ నాయకులు కానీ ఒక దెబ్బ తగిలితే ఇదే పత్రికా ప్రతినిధులు, ఇదే మీడియా ప్రతినిధులు ప్రతి సెకండ్ కూడా వారి కాలు ఇలా జారారు, వారికి ఎలాగయ్యింది, దుమ్ము ఇలా ఎరిగింది, ఇదే ఫోకస్ చేస్తారు తప్ప ఒక కార్మికుడి యొక్క కన్నీటి బాధను ఎందుకు అర్థం చేసుకుంటలేదని మీ సందర్భంగా మనం చేస్తున్నా. ఎప్పటికైనా ఆలోచన చేయండి ప్రభుత్వాలు. కానీ కార్మికుడు రోడ్డు మీదకి వస్తే ఆ పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందో ఒక్కసారి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నామని సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో అనేక సార్లు మేము రోడ్ల మీద వచ్చాం, శాంతియుత ధర్నాలు చేసాం, శాంతియుతంగా కలెక్టర్ గారికి ఇచ్చాం, సబ్ కలెక్టర్ గారికి ఇచ్చాం, మినిస్టర్కి ఇచ్చాం, కార్మిక శాఖ మంత్రికి ఇచ్చాం. గతంలో బొమ్మలూరు జయరాం గారు మహానుభావుడు, ఆయన ఏసీలో కూర్చొని జీతాలు తీసుకున్నాడు తప్ప ఒక కార్మికుడికి ఒక మేడే చేద్దామనే సంతోషం కూడా లేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాడు. అందుకని మొత్తానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈనాడు తెలుగుదేశంలోకి వచ్చాడు. కానీ ఈ రోజు పరిస్థితి వాసంశెట్టి సుభాష్ గారు కూడా అదే పరిస్థితి చేస్తున్నారని మాకు అనిపిస్తుంది. అయ్యా మీరు అసెంబ్లీలో గట్టిగా మాట్లాడారు, ఏం మాట్లాడారు అంటే అధికారులు దస్తాలు ఇస్తే మటుకు అవి చదువుకున్నాడు, ఇన్ని కోట్లు ఉంది, ఇన్ని కోట్లు ఉంది, మేము చేస్తాం చూస్తాం, దానికి జవాబు లేదు. ఏమనంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. మరి ఎవరిని అడగాలి మేము? ఎప్పటికైనా ఆలోచన చేయండి.
రాబోయే రోజుల్లో ఏదైతే కార్మిక శాఖ లేబర్ డిపార్ట్మెంట్ ఉన్నదో ముట్టడి ఖచ్చితంగా చేస్తామని సందర్భంగా మనం చేస్తున్నాం. రేపు 10వ తారీఖు నుంచి భవన నిర్మాణ కార్మికుల ఆంధ్రప్రదేశ్ అంతా కూడా రోడ్ల పైకి రాబోతున్నారని హెచ్చరిక చేస్తున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎప్పటికైనా ఆలోచన చేయండి. ప్రభుత్వాలు ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి, ఏమండి ఏమైపోయి గతి లేక దౌర్భాగ్య పరిస్థితిలో పోస్టల్ డిపార్ట్మెంట్ లో 550 రూపాయలకి మా కార్మికుల్ని వేదన చెందుతుంటే, కన్నీళ్లు పడుతుంటే ఒక యూనియన్ వారు సదృదయంతో 550 రూపాయలు పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఆడు ఎప్పటికన్నా రోడ్డు మీద చనిపోతాడనే భావనతోటి ఇన్సూరెన్స్ చేయించుకుని యూనియన్ చేస్తున్నాయి.
చెప్పన్నా, ఫోన్ చేస్తున్నాను, లైవ్లో ఉన్నా. పెట్టు ఎప్పుడో పెట్టానన్నా, చూసుకో అన్నా, నాకు పెట్టు ఎప్పుడో పెట్టాను. నీకు పెట్టాను చూసుకో అన్నా, చూస్తాను. నీకు పెట్టాను.
ఈ రోజున యూనియన్ నమ్మే పరిస్థితి కూడా దయనీయ పరిస్థితిలో ఉన్నది. ప్రభుత్వం ఒకటన్నా ఒకటి విడుదల చేయండి అంటే ఏదో సాకులు చెప్తారు. అయ్యా కరోనా టైంలో
మా ఎలక్ట్రికల్ సోదరులు పడుతున్న ఇబ్బందులు, వేదన, ఆవేదన, కన్నీటి బాధలు ఒక్కసారి ఆలోచన చేయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వం కావచ్చు, మరి ఈ ప్రభుత్వం కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారో భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా ఒక చేత చేర్చి మీ అందరికీ మంచి చేస్తానని ఒక భరోసా ఇచ్చి ఉన్నారు. అలాగే మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో ఆవేశంతో ఉండిపోయి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా నేను ఉన్నాను, నేను మీకు చేస్తాను, 100 రోజుల్లో మీ అందరికీ కూడా ఒక భరోసా ఇచ్చి కార్మికుల్ని సంతోషపరిచి మరి ఓట్లు వేయించుకొని ఈ రోజున భవన నిర్మాణ కార్మికులకి
ఆశతో ఈ కూటమి ప్రభుత్వానికి మెజార్టీ కార్మికులు ఓటేశారు. 100 రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పిన ఈ కూటమి అధినేత చంద్రబాబు నాయుడు కానీ, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కానీ ఆ ఊచే తేవట్ల. ఆశ్చర్యకరం ఏంటంటే అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే, తణుకు ఎమ్మెల్యే గారు ఈ భవన నిర్మాణ కార్మికుల సమస్యను ప్రస్తావించారు. ప్రస్తావించి దాదాపు 4 నెలలు అవుతుంది. అయినా చీమ కుట్టినట్టు ఏదో దున్నపోతు మీద నీళ్లు వస్తాయి అన్నట్టుగానే ఉంది. కానీ ఈ ప్రభుత్వం కనీసం పట్టించుకోవడం కూడా పట్టించుకోవట్లేదు. మీ ద్వారా మేము కోరేది ఏంటంటే ఇప్పటికైనా భవన నిర్మాణ కార్మికులు పెండింగ్ క్లెయిమ్ను పరిష్కారం చేయాలి, అలాగే బోర్డును పునరుద్ధరించాలి. లేని ఎడల రాష్ట్రంలోని ఎలక్ట్రికల్ వర్కర్లు అందరూ కూడా ఏకమై భవన నిర్మాణ కార్మికులు కలుపుకుని ఆందోళన కార్యక్రమం చేస్తామని మీ ముఖంగా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఓకే.